ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు సంతోషాన్ని, సమాధానాన్ని తీసుకొని వస్తుంది. ప్రతి ఉదయము కూడా దేవుని యొక్క సమాధానముతో, సంతోషముతో మన దినచర్యను ప్రారంభించుటలో గొప్ప ఆశీర్వాదం ఉన్నది. రండి, ఇది పరిశుద్ధ దినం, మన ప్రభువుని ఆరాధించే దినం. గడిచిన 6 దినాలు లేచి మన పనుల కొరకు ఏ విధంగా పరుగులు తీస్తూ ఉన్నామో, తొందరపడుతూ ఉన్నామో, ఆసక్తిని చూపుతూ ఉన్నామో, అంతకన్నా రెట్టింపుగా దేవుని సన్నిధిని వెతుకుటలోనూ, ఆయన సన్నిధికి వెళ్ళి ఆయనను ఆరాధించుటలోనూ ఆసక్తిని చూపేవారంగా, పరుగులు తీసేవారంగా, ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి కుటుంబ సమేతముగా దేవుని సన్నిధికి వెళ్ళే దినము కనుక ఆలస్యం చేయక ఈ దినచర్యలో ఆయన ప్రత్యక్షపు వాక్కుతో మనము ఈ దినచర్యను ప్రారంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు గ్రంథము 146వ అధ్యాయము 2వ వచనమును ధ్యానం చేసుకుందాము. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనుకుడి. వారి ప్రాణము వెడలిపోవును, వారి మంటిపాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, రాజులను నమ్ముకోవద్దు అంటూ ఉన్నాడు. మరి నరుల చేతనైనను రక్షణ కలుగదు అంటూ ఉన్నాడు. అంతేకాదు, వారి ప్రాణము వెడలిపోతుంది, వారు మంటిపాలగుతారు, మరి వారి సంకల్పములు నాడే నశిస్తాయి. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము నీవు నమ్ముకోవలసిన రాజు ప్రభు అయిన యేసు క్రీస్తు. అవును, ఆయనను నమ్ముకున్నప్పుడు నీకు నిత్య జీవము కలుగుతున్నది, నీకు రక్షణ కలుగుతూ ఉన్నది, నీకు క్షేమము కలుగుతూ ఉన్నది. కనుక భక్తుడు అంటూ ఉన్నాడు కదా, నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. హల్లెలూయా. ఈ ఉదయకాలము నీవు కూడా అటువంటి మాటను పలకవలసి ఉన్నది ప్రియ దేవుని బిడ్డ. ఎందుకంటే ఆయన నిన్ను కాపాడే దేవుడు. నీ ప్రాణము మంటి పాలు కాకుండా, అవును, మరి రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి, వారి సంకల్పములు నాడే నశించిపోతాయి, వారి మంటి పాలగుతారు.
నీవు దేవుని నమ్ముకో. నా ప్రాణము దేవుని నమ్ముకో, నా జీవిత కాలమంతయు నేను ఆయనను స్తుతించెదను అంటూ, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను అంటూ మన జీవిత దినాలు గడపాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను స్తుతించుటలోను, ఆయనను ఆరాధించుటలోను, ఆయనను కీర్తించుటలోను మనకి ఆశీర్వాదం ఉన్నది, మనకి సంతోషమున్నది, మనకి క్షేమమున్నది, మనకి నిత్య జీవము ఉన్నది. మన జీవిత కాలం అంతయు కూడా నీవు ఎవరిని సన్నుతించాలి, ఎవరిని స్తుతించాలి, ఎవరిని కొనియాడాలి? నీ ప్రభు అయిన యేసుక్రీస్తును. ఒకవేళ ఈ లోక మనుషులను సన్నుతిస్తున్నావా, ఈ లోక మనుషులను కీర్తిస్తున్నావా? అయితే దేవుని వాక్యం చెప్తుంది, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, వారు మంటి పాలగుతారు, వారి ప్రాణములు వెడలిపోతాయి. వారు మంటి పాలగిన తోడ వారి సంకల్పములు ఆనాడే నశించిపోతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది ఎన్నో హామీలు ఇస్తూ ఉంటారు, ఎన్నో మాటలు ఇస్తూ ఉంటారు. నీకు అది చేస్తాను, ఇది చేస్తాను, అవును నీవు నన్ను అనుసరించు, నన్ను కీర్తించు, నన్ను మరి వెంబడించు అని ఎన్నో వాళ్ళు మరి మాట ఇచ్చిన అనుభవాలు, ప్రమాణం చేసిన అనుభవాలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను అధికారులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుటే మేలు. అవును, అందుకొరకు ఈ ఉదయకాలం, ఈ పరిశుద్ధ దినం నీ యొక్క జీవితంలో, అవును నా జీవితకాలం అంతయు నేను ఆయనను స్తుతించెదను, నా బ్రతుకు దినములన్నీ నా ప్రభువుని కీర్తించెదను అంటూ ఈ పరిశుద్ధ దినం నీ పరిశుద్ధుడైన దేవుణ్ణి పరిశుద్ధ అలంకారాలతో అవును ప్రభువుని ఎదుర్కొనడానికి నీ కుటుంబాన్ని సిద్ధపరచుకో, నిన్ను నీవు సిద్ధపరచుకో. ప్రియ దేవుని బిడ్డ, ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, ఆయన నీపై ఆశ పెట్టుకొని ఉన్నాడు, ఆయన నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. నా కుమార్తె, నా కుమారుడు నా సన్నిధికి వస్తారు, నన్ను ఆరాధిస్తారు, నన్ను ఘనపరుస్తారు, నన్ను మహిమపరుస్తారు అని అవును ఆయన ఆశతో ఎదురు చూస్తా ఉన్నాడు. 6 దినాలు నీ కొరకిచ్చాడు, 7వ దినం నీవు నీ ప్రభు కొరకు ఈ సమయాన్ని గడపవలసి ఉన్నది. నీవు నీ ప్రభు కొరకు ఈ సమయాన్ని వెచ్చించి విరిగి నలిగిన హృదయముతో, ఆత్మతో, సత్యముతో ఆయనను ఆరాధించడానికి నీ జీవితాన్ని, నీ అంతరంగాన్ని, నీ ఆత్మను సిద్ధపరచుకో. నీవే కాదు, నీ కుటుంబముతో సహా. ప్రియ దేవుని బిడ్డ, ఏదైనా కార్యక్రమానికి వెళ్ళాలంటే కుటుంబముతో కలిసి వెళుతూ ఉంటాం. పరిశుద్ధ దినం దేవుని గృహానికి వెళ్ళటానికి, దేవుని సన్నిధికి వెళ్ళటానికి, దేవుణ్ణి ఎదుర్కోవడానికి ఎంతో సిద్ధ మనసుతో కుటుంబంతో వచ్చుటలో దేవునికి పరిపూర్ణమైన మహిమను మనము ఆరోపించే వారంగా ఉంటాం. సాకులు చెప్పక. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి సాకులు చెప్పే అనుభవము అది సాతాను యొక్క తంత్రముగా మనము గుర్తెరిగి, అవును కష్టమైన నష్టమైన ఏ వ్యాధి అయినా బాధ అయినా నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో కూర్చోవాలి, నా దేవుణ్ణి ఆరాధించాలి అన్న నిశ్చయత కలిగి నీ మనస్సు, అవును నీ ఆశ ఆయనను ఆరాధించుటలో ఉన్నప్పుడు ఏ పరిస్థితినైనా నీవు సరిచేసుకొని నీవు వెళ్ళగలవు. ప్రియ దేవుని బిడ్డ, అవును, నీవు కూడా చెప్పు, నా జీవితకాలం అంతయు నేను నా దేవుని స్తుతించెదను, నా బ్రతుకు దినములన్నీయు నేను ఆయనను కీర్తించెదను. నరుల చేతనైనను రాజుల చేతనైనను రక్షణ కలుగదు, వారి ప్రాణములు వెడలిపోవును, వారి మంటి పాలగుతారు, వారి సంకల్పములు నాడే నశిస్తాయి. కనుక నా జీవితకాలం అంతా నేను మనుషులను కాదు, నా ప్రభువుని నమ్ముకొని, నా ప్రభువుని స్తుతిస్తూ, నా ప్రభువుని కీర్తిస్తూ నా దినచర్యను, నా దినములను ముందుకి కొనసాగిస్తానని దేవుని వాక్యానికి లోబడి ప్రార్థించు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నరుల చేతనైనను రాజుల చేతనైనను రక్షణ కలుగదు ప్రభువా. అవును అయ్యా, వారు మంటి పాలగుతారు, వారి సంకల్పములు నాడే నశించిపోతాయి, వారి ప్రాణములు వెడలిపోతాయి. కానీ నా జీవితకాలం అంతయు కూడా నిన్ను స్తుతించుటలో, నా బ్రతుకు దినములన్నయు నిన్ను కీర్తించుటలో నాకు క్షేమమున్నది, నాకు భద్రత ఉన్నది. అవును ప్రభువా, అయ్యా, ఈ మాటలు విన్న నీ బిడ్డల యొక్క జీవితాలను మీరు దర్శించినందుకు వందనాలు తండ్రి. 6 దినాలు మా కొరకు ఇచ్చాం, 7వ దినము నీ సన్నిధిలో మేము గడపవలసి ఉన్నది, నీకు ప్రాధాన్యత ఇవ్వవలసి ఉన్నది, నిన్ను ఆరాధించవలసి ఉన్నది. మా యొక్క పనుల కొరకు, మా సొంత పరిస్థితుల కొరకు ఈ సమయమును మేము దొంగిలించే వారంగా ఉండకుండా, ఏ పరిస్థితులు, ఏ అనుకూల పరిస్థితులు లేకపోయినా, ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా సాతానుడు వేసే తంత్రాలను గుర్తెరిగి నీ సన్నిధికి కుటుంబముగా వెళ్ళి నిన్ను ఆరాధించుటలో హృదయమంతటితో, మనసంతటితో, పూర్ణ శక్తితో, బలముతో నిన్ను ఆరాధించుటలో, నిన్ను ఘనపరచుటలో, నిన్ను మహిమపరచుటలో నీ ప్రియ బిడ్డలను, మమ్ములను బలపరచండి ప్రభువా. నీ కృప తోడుగా ఉంచండి, బలహీనులను స్వస్థపరచండి, కృంగిన ప్రాణాలను తెప్పరిల్ల చేయండి ప్రభువా. పడి ఉన్న జీవితాలను లేవనెత్తండి ప్రభువా. శ్రమలో ఉన్న నీ బిడ్డలను ఆదరించండి ప్రభువా. తండ్రి, నీ కృపను వారి పట్ల అధికం చేయండి, నీ క్షేమాన్ని విస్తరింపచే, నీ భద్రతను వారికి అనుగ్రహించమని, నీ కృపతో ఆవరించి ఉండమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.